గ్రామస్తులందరికీ కూడా మన విఘ్నేశ్వరుడు ఐటమ్ ఇచ్చిన దాతల పేర్లు చదువుతున్నాము. ఒక్కసారి శ్రద్ధగా ఆలకించవలసింది కానీ గ్రామస్తులందరికీ కూడా మనం చేస్తున్నాం. మలుపూడి నాగేశ్వరరావు గారు మనవరాలు పుట్టి కావ్యశ్రీ గారు అమెరికా వాస్తవులు లడ్డు. అట్లాగనే మలుపూడి నాగేశ్వరరావు గారు పెద్దల్లుడు గారు, గుండుబోయిన సత్యనారాయణ గారు అమెరికా వాస్తవులు కాదా వీరన్న గారు, వారి సతీమణి రామాయమ్మ గారు, చిదరబోయిన సత్యమ్మ గారు, వైభవ్ మంగరాజు గారు, గోనబోయిన పెద్ద వెంకటేశ్వరరావు గారు, వీళ్ళు ముగ్గురు జ్ఞాపకార్థం. గోనబోయిన చిన్న వెంకటేశ్వరరావు గారు మాజీ సర్పంచ్ గారు పులిహార. హలో రామాలయ వీధి వారు సమస్య. అట్లాగనే కందుల ముసలయ్య గారు కుమారుడు మోహన్ రావు గారు బంగాళదుంప కూర. అలాగనే శివాజీ గారు భీమవరం వస్తువులు చేపల చెరువు వండర్ గారు వంకాయ బఠానీ, వంకాయ బఠానీ. అలాగనే కాపారం సుబ్బారావు గారు అంటే గోపిశెట్టి సుబ్బారావు గారు రొయ్యల చెరువు ఓనర్ గారు సాంబారి. గుడి వీధి వారు చిన్న కుర్రవాళ్ళు చట్నీ. గోనబోయిన వెంకట రామారావు గారు వారు మనవడ మనవరాళ్ళు భార్గవి, పుష్పలత, దీక్ష, దుర్గా వెంకట్ రైసు. అలాగే కుందేటి వీర వెంకట బాలసుబ్రహ్మణ్యం గారు మనవాళ్ళు నిహిత్, సత్యసాయి కృష్ణ వేదాంతు అరటికాయ బజ్జి. కందుల సత్యనారాయణ గారు మనవాళ్ళు చిప్స్. గోనబోయిన రాజగోపాల్ గారు, పాల చిన్నకొండయ్య గారు, వారి సతీమణి జయమ్మ గారు, వారి మనవాళ్ళు శరణ రాజగోపాలమ్మ గారు, తేజశ్రీ గారు, సోనారిక శ్రీ పెరుగు. హలో గారు ఆర్టిస్ట్ ఆర్బీరు డాక్టర్ గారు, కాయలు ఇస్రాయేల్ గారు, పోతుల సుందరరావు గారు ఇస్తర్ల గ్లాసులు. మలుపుడి సత్యనారాయణ మనవడు దత్తుబండి గారు 25 కేజీల బియ్యము. చాలా ముసలయ్య గారు మనవడు ఆర్టీసీ డ్రైవర్ గారు 50 కేజీల బియ్యము. గుండుబోయిన హరికృష్ణ గారు 75 కేజీల బియ్యము. శ్రీ పెద్దింట్లమ్మ గుడి వీధి వారు ఐస్ క్రీమ్. గుండుబోయిన రాజీ గారు 25 కేజీల బియ్యము. గోనబోయిన లక్ష్మణరావు గారు వారి.